అందరికీ శనార్థి, అంతా మంచిగా ఉండరా? ఇక పోషి తాత ఏడుకొచ్చిండు, పోషి తాత ఇంకా గింతమంది కనబడుతున్నారు, ఏడుకోయిన అనుకుంటారా? ఏం లేదు, గిడ మన కోయిల్కొండ కాడ రామకొండ అంటారు కదా, ఇక గా కొండకాడికి వచ్చిన గీడ ఆదివారం అమావాస్య రోజు మస్తు ఫేమస్ గుడి. ఇక నేను చూసుకుంటా, మీకు కూడా చూపిస్తామని వచ్చిన ఈరోజు. ఆలస్యం చేయకుండా ప్రతి ఒక్కటి చూపిస్తా. అప్పట్లో రాముడు లక్ష్మణుడు సీతాదేవి కలిసి వనవాసం పోయినప్పుడు ఇక ఈ కొండ మీద జరసేపు ఆగిరంట. ఇక ఆగినప్పుడు గిన్నె సేవ తీసుకున్నందుకు ఇక్కడ రాముని పాదం కూడా ఉంటుంది. ఇక ఆ పాదం కూడా మీకు చూపెడతా. ఇంకొక ముచ్చట ఈడ ఏంటంటే, ఇక ఆంజనేయ స్వామి సంజీవ పర్వతం తీసుకుపోయేటప్పుడు ఈ అల్లకెళ్ళి ఒక మొక్క రాలి ఈడ పడ్డదంట. అందుకే ఈ కొండ మీద కూడా కొన్ని మొక్కలు చాలా పవిత్రమంట. ఇక గా మొక్కలు కూడా తీసుకుపోయి ఇండ్ల కాడ పెట్టుకుంటారు. ఇక ప్రతి ఒక్క ముచ్చట మీకు కళ్ళకు కట్టినట్టు చూపెడతా. అమ్మ నాయన, ఏం కొండలు ఏం గుట్టలు నాయన, ఎక్కి ఎక్కి పానమ్మ అలసిపోతున్నది. ఓ ఇంకా మూడు కొండలు మూడు కొండలలో ఉన్నాడంట దేవుడు. ఇగో ఒక కొండ ఎక్కిన, ఇంకా రెండు కొండలు ఉన్నాయి, ఆ రెండు కొండలు ఎక్కాలి. ఏం చేతు మొత్తం ఉబ్బరిస్తున్నది, తాగనికే నీళ్ళు తెచ్చుకోకపోతే. ఇక ఇక్కడిక్కడ బాటిళ్ళల్లో కూడా ఉన్నాయి అమ్ముతున్నారు. కానీ ఇక పోదాం, ఇంకా ముంగలు పోదాం. ఇక జర్ర మీన్కి వచ్చినాక ఇక మనకు గిడ ఈ జిలేబీ గా బత్తీసలు ఇక గట్లలాగా బొంగులు పుట్నాలలో కలిపి ఇవన్నీ గిడ దొరుకుతాయి. నాయన ఎట్లా ఇస్తున్నావు, ఏం కథ?
పావు కిలో యాభై రూపాయలు.
పావు కిలో యాభై రూపాయలు. ఏ తీసుకున్నా గంతేనా?
యాభై రూపాయలు పావు కిలో. ఏదైనా పావు కిలో యాభై.
ఇక మీదికి దర్శనం చేసుకొని వచ్చి తీసుకొని పోతా. ఇక
సరే సరే సరే, లేకపోతే తీసుకొని పోండి, అట్లా ఏం లేదు.
ఇక మళ్ళీ చేతిలో ఏడబట్టుకుంది నాయన, గీ కట్టెనే నాకు బరువు, నేను నడుచుడే చాలా కథ కథ.
అట్లా అట్లా దాని ఏముంది, ఏం కిలోలు ఉంటుందా చెప్పు? పావు కిలో లెక్క కాదు అది మొత్తం తీసుకుంటే నీకు పొంగల్
ఇక ఇక వస్తా వస్తా జర్రా పైకి వెళ్ళి వస్తా, పైకి వెళ్ళి వచ్చేటప్పుడు అన్నీ తీసుకొని పోతా వస్తా.
సరే సరే, మళ్ళీ రావాలి తప్పనిసరిగా.
అమ్మా నాయన, ఎక్కి ఎక్కి పానమంతా సలా పడుతున్నది. ఇంకా ఇంకా రెండు కొండ ఎక్కాలంట, చూద్దాం, ఇంకా చూపెడతానే ఉంటా, పాని పోదామండి. అబ్బాబా గింత జనం ఉన్నది. ఇంతకు మా పోరోడు ఎంకటిగాడు పొద్దుగాల వచ్చిండు, ఎక్కడ పోయిండు ఏం కథ? దేవులాడి దేవులాడి మొత్తం దొరికేటట్టు లేడు. ఇక గడ పైన గా మైక్ ఉన్నది, గా మైక్లో కూడా చెప్పిస్తా, దొరుకుతాడు ఏం చేస్తాడు నాయన. గిడ కడియాలు గివేంటి ఏంటి అమ్మేటట్టు ఉండరు. నాయన అడగం, నాయన నా చేతికి కడియం దొరుకుతుందా?
దొరుకుతుంది.
ఇక ఎంత ఏం కథ? ఇక నూట ఇరవయా?
నూట ఇరవై.
అమ్మరకొండు ఈ నూట యాభై అయితే
యాభై రూపాయలు ఉంగరం.
యాభై రూపాయలు ఉంగరం. నా నా ఏలుకు దొరుకుతాయా?
దొరుకుతాయి,
ఇక వస్తా జర ముంగలు పోయి దర్శనం చేసుకొని వచ్చేటప్పుడు తీసుకుంటా.
తీసుకో.
గాడ కూడా ఏమో గుడి ఉన్నది, గా గుడి ఏందో కూడా చూపెడతా మీకు, ఆలస్యం చేయకుండా పోదాం పాండి.
ఇక ఇక్కడ కనిపిస్తున్నది కదా, ఇదే కోనేరు. ఇలా కమలం పూలు అవి కూడా చాలా రకాల వనమూలికలు అన్నీ ఉంటాయి. ఇక ఇక ఇక్కడ కమలం పూలు తెంపుకొని పోయి ఆడ పైన దేవుని కాడ పెడతారు. ఇక్కడ ఆంజనేయ స్వామి అయితే ఉన్నాడు. ఇక్కడ ఆంజనేయ స్వామిని అయితే మొక్కుదాం ముందుగా. అమ్మా గుండ్లు గుట్టలు ఉన్నాయి, ఎక్కడికి నా నుంచి ఆటట్లేదు. ఇక అంతా రాముని ఇష్టం. ఇక ఎక్కడనైతే ఎక్కుతా రాముని మీద భారం వేసి. ఊరోళ్ళు అందరు కలిసి ఇగో ఇక్కడ మనకి ఇక తాగనికి నీళ్ళు, మిషన్ భగీరథ నీళ్ళు ఇక్కడ ఏర్పాటు చేసిర్రు. యా ఊరికి వెళ్ళి వచ్చినావు నాయన?
జమిస్తాపుర స్వామి.
జమిస్తాపూర్ నుంచి వచ్చినావు.
అవును,
ఇప్పుడే వచ్చినావా, ఇంతకు ముందుకు ఎప్పుడన్నా వచ్చినావా?
ఇది మూడోసారి
ఇప్పటికి మూడోసారి. ఇక ప్రతి ఆదివారం అమావాస్యకు వస్తావు వీడికి అయితే.
వస్తున్నా, హండ్రెడ్ పర్సెంట్.
ఒక్కనివే వస్తావా ఇక కుటుంబ
అందరు మన నా మన ఇద్దరు బాబులు, మా పాప, మా మేడం.
మీ కుటుంబంతో వచ్చినావు అయితే. ఇక మరి ఉంటా, మరి పోతా, ఇంకా చాలా మందిని చూపించాలి.
ఓకే.
ఇక్కడ కోనేరు కనబడుతున్నదిగా, ఇక ఈ కోనేరుల నీళ్ళు చాలా అమృతం లాగా భావిస్తారు. ఇక ఇట్లని జరాన్ని తాగి ఇంకా కొన్ని బాటిళ్ళ నింపుకొని పోయి ఇంటికాడ చల్లుకుంటారు. ఇక ఇల్లు శుద్ధి చేసుకున్నట్టు అట్లా అనుకొని చల్లుకుంటారు. ఇంకా ఆలస్యం చేయకుండా ఇక పోదాం, లైన్ చాలా పెద్దగా ఉండదు, చూపెడతా అన్ని. ఆ రామయ్యను దర్శనం చేసుకోనికే ఎంపీ డీకే అరుణ మేడం వచ్చిందంట. మేడంని కూడా కలుసుదాం. ఇక ఇడి వరకు అయితే వచ్చినాము. ఇగో ఇక మెట్లెక్కి ఇక జర మీదుకోవాలి. ఇక పోస్తాత నీ నుంచి అయితలేదే, నువ్వు జర ముసలిగుండవు, ఇక యూట్యూబ్లో వీడియోలు కూడా తీస్తావంట అని చెప్పి జర ఈ అడ్డదారిలో పంపించారు. మారకుండా మెట్లు పెద్ద పెద్దగా ఉన్నాయి, నా నుంచి అయ్యేటట్లేదు. ఇక దగ్గరికి అయితే వచ్చినాము, ఇంకా జరకంత దూరంలో ఉండదు గుడి. పెద్ద మనిషి యా ఊరికి వెళ్ళి వచ్చినావే?
మణికొండ మణికొండ
మణికొండకి వెళ్ళి వచ్చినావు. ఇప్పుడే వచ్చినావా, ఇంతకు ముందుకు ఎప్పుడైనా వస్తావా?
ఏం మస్తు తమ్ముడు,
ఎట్లా అనిపిస్తున్నది మళ్ళా?
మంచిగా అనిపిస్తుంది. ఏమనిపిస్తుంది?
ఎవరెవరు వచ్చారు? ముసలామె కూడా వచ్చిందా?
ఒక్క నిమిషం.
ఒకనే వచ్చినావు. మరి ముసలామె విడిచిపెట్టి వస్తే ఎట్లనే?
తిప్పలు నాకు తిప్పలు.
ఎవరు తిప్పాలి వాళ్ళే అంటావు, ఎవరితో వాళ్ళే చూసుకోవాలి అంటావు. తిన్నావా బుక్కెడ్ ఏమన్నా?
తిండే తిండే
కింద అన్నదానం ఏమో పెడుతున్నారంట, మరి పోదామా?
పోదాం పోదాం పోదాం.
ఈ జగమంతా రామమయం.
ఇక మనమైతే గుడి కాడికి వచ్చినాము. ఇక గిడ గా పంతులు గాళ్ళు ఉండరు, గాళ్ళందరిని అడుగుదాము. అడిగి మొత్తం ఏంది వివరణ, ఇక రామపాదము గవి అన్నారు కదా, గవి ఏడుండవు ఏం కథ, గవి అన్నీ ఒక్కసారి ముచ్చట అడిగి కనుక్కుందాం మొత్తం. స్వామి, ఇక గిడ ఆదివారం అమావాస్య అంటే చాలా ఫేమస్ అంట. మరి ఏంది ఏం కథ జర రెండు ముచ్చట్లు మనోళ్ళ కోసం చెప్తే మనోళ్ళు రానోళ్ళు కూడా జర చూస్తారు. ఇక మళ్ళా గప్పుడు సెప్టెంబర్లా గప్పుడు ఏమి ఉండదు కదా, ఇక గప్పుడు వస్తారు. జర గాళ్ళకు రెండు ముచ్చట్లు చెప్పుర్రి.
జై శ్రీరామ్. ఈరోజు ఆదివారం అమావాస్య పురస్కరించుకొని శ్రీరామకొండ విశేషమైన మహిమ. త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు అరణ్య అజ్ఞాతవాస కాలంలో తన పాదాన్ని ఇక్కడ మోపడం చేత విశేష మహిమ చేకూరింది. మీరు చూస్తున్నది శ్రీరాముని యొక్క పాదం. ఆ రామపాదమే రాముడు ఇక్కడ పెట్టినటువంటి పాదం. ఆ తర్వాత రాముడు ఇక్కడ రావడం వల్ల విశేష మహిమ చేకూరింది. ఆదివారం అమావాస్య రోజు శ్రీరామకొండకు చేరుకొని మీరు చూసిన రెండు కోనేరులలో స్నానం ఆచరించి శ్రీరామ పాదాన్ని దర్శించుకుంటే విశేషమైనటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసము. మరియు ఆంజనేయ స్వామి వనమూలికల కొండను తీసుకువెళ్ళే, ఔషధ మూలికల కొండను తీసుకెళ్లే సమయంలో సంజీవిని పర్వతం ఒక ముక్క ఇక్కడ పడడం చేత ఔషధ మూలికల కొండ మీరు చూస్తుంటే అంతా చెట్లు అమ్ముతున్నారు అక్కడ, అవన్నీ ఔషధ మూలికలే. ప్రతిదీ కూడా మనం తీసుకుపోయిందంతా కూడా ఔషధ మూలికలే. కనుక భక్తులు మనం చూసుకోవాలి, రాముడు, లక్ష్మణుడు, సీతమ్మవారు, ఆంజనేయ స్వామి విగ్రహాలు కూడా ఇక్కడ ఉన్నాయి. మరి ఈ యొక్క రాముని పాద విశేషమైనటువంటి మహిమ మనం మీరు చూస్తున్నారు. దాదాపుగా యాభై అరవై వేల మంది వస్తున్నారు.
అవును
మరి వీళ్ళందరూ కూడా ఇక్కడ ఎందుకు వస్తున్నారయ్యా అంటే విశేష మహిమ ఉండడం వల్లనే వస్తుండ్రు. మరి అయోధ్యలో రాముడు ఎట్లనో, భద్రాద్రి రాముడు ఎట్లనో, మన రామకొండ రాముడు కూడా ఆ విధంగా ఇక్కడ ఉంది. మీరందరూ కూడా రాబోయే ఈ అమావాస్యకు మిస్ అయిన వాళ్ళు సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన మళ్ళీ ఆదివారం అమావాస్య వస్తుంది. కనుక భక్తులందరూ కూడా మీ పక్క వాళ్లకు, చుట్టాలకు అందరిని తీసుకొని ఆ రాముని కొండకు ఎక్కి రామపాదాన్ని దర్శించుకొని పునీతుల వారిని విజ్ఞాపన చేస్తున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ఉన్నారు అయితే ఉన్నందుకే ఇంకా ఈడ రామపాదము ఈడ ఉన్నదంటారు.
అవును అవునవును, రామ రామ అంతే అంతే అంతే.
ఇక గుర్తు అయితే మనకు ఆ రామపాదం చూస్తేనే రాముడు ఈడ ఉన్నట్టు చెప్తారు. అయితే ఇక ఉంటా స్వామి, మరి ఇక ఇక కింద ఉన్నాయి ఇంకా అవన్నీ చూపించుకొస్తా.
చూడండి, మా విశేషమైనటువంటి ఈ యొక్క మీ ద్వారా ప్రపంచానికి కూడా రాముని యొక్క మహిమ తెలియజేయాలని విజ్ఞాపన చేస్తున్నాం.
ఇక ఇక ఉంటా, ఇక సెలవు తీసుకుంటా, ఇక దండాలు.
జై శ్రీరామ్. సెలవు సెలవు, దండాలు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మొత్తానికి దేవుని దర్శనం అయితే మంచిగా అయింది. ఇక మీరు కూడా దేవుని చూసి మొక్కిరనుకుంటా.
ఇక గిడ గుండు కనబడుతున్నది కదా, ఇక గీ గుండె సీతాదేవి గుండు అంటారు. ఇక గీ గుండు కింద సీతాదేవి కొద్దిసేపు విశ్రాంతి తీసుకున్నదంట, అందుకనే ఈ గుండును సీతాదేవి గుండు అంటారు. నమస్కారం మేడం, నా పేరు పోష్ తాత అంటారు. ఇక మా గుడికి సంబంధించి చూపిద్దామని వచ్చిన, ఇక మీరు కూడా దర్శనం చేసుకుర్రు. జర ఎట్లా అనిపిస్తున్నది మేడం మీకు?
అంటే నేను మొట్టమొదటిసారి ఇక్కడ రావడము, ఈ గుడికి రావడం ఫస్ట్ టైం. ఎందుకంటే రామకొండ ఈ కోయి కోయి అంటే కోయిలకొండ మండలంలో ఉన్నటువంటి రామకొండలో ఉన్నటువంటి శ్రీరాముని ఆలయాన్ని, చిన్నగా ఉంది గుడి, బట్ ఇక్కడ చాలా పెద్ద స్టోరీ ఉన్నది దీనికి.
అవునంట మేడం.
సో ఈ తెలియదు ఇంతకుముందు దీని గురించి, ఇక్కడ ఉన్నటువంటి చరిత్ర గురించి. సో శ్రీరాముల వారు అరణ్యవాసంలో ఇక్కడ నుంచి ఈ ప్రాంతం నుంచి వెళ్ళినట్టు, వారి అడుగులు ఈ ప్రాంతంలో పడ్డట్టు, వారి అడుగుల గుర్తులు కూడా ఈ కొండ మీద ఉన్నాయి. సో ఇక్కడ చిన్న చిన్నగా దాన్ని నిర్మాణం చేసుకున్న అడుగులు చేసే చిన్నగా నిర్మాణం చేసి ఇంత పెద్ద గుట్ట మీద చాలా పైకి ఉంది గుట్ట. సో లక్షలాది మంది భక్తులు ప్రతి అమావాస్య రోజు, అంటే ఆదివారం అమావాస్య వచ్చిన ప్రతిసారి కూడా ఇక్కడ లక్షలాది మంది భక్తులు ఈ గుడికి వస్తారని, దర్శనం చేసుకుంటారని రాముల వారి ఆశీర్వాదంతో. అందులో ఈ కొండ మీద ఉన్నటువంటి ఈ వనమూలికలు ఏవైతే ఉన్నాయో ఆనాడు ఆంజనేయ స్వామి ఈ యొక్క మూలికలను ఇక్కడ నాటిండని, ఇంత ఎర్రటి ఎండలో కూడా ఈ చెట్లన్నీ పచ్చగా ఉన్నాయి. ప్రత్యేకత ఏంటంటే ఈ చెట్లు కొమ్మలు ఎందుకు తీసుకుపోతుందని, ఇంటికి అందరు కొమ్మలు పట్టుకుపోతున్నారు, ఏం కొమ్మలని అడిగినాం. ఎందుకు ఆ కొమ్మలన్నీ ప్రతి ఒక్కరు కొమ్మలు పట్టుకొని పోతున్నారు, ఏంటి ఆ కొమ్మలు అంటే, ఇక్కడ నుంచి కొమ్మ తీసుకొని పోయి ఇంట్లో పెట్టుకుంటారు, పూజిస్తారు. ఆంజనేయుడు ఆనాడు శ్రీరాములు ఇక్కడ నుంచి ప్రయా ప్రయాణం చేసినప్పుడు సంజీవని పర్వతాన్ని తీసుకుని పోయినప్పుడు ఈ మొక్కలను ఇక్కడ నాటిండు. ఆ మొక్కలే ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు ఇంటికి తీసుకొని పోయి పూజ చేసుకుంటారనే విషయాన్ని చెప్పిండ్రు. ఇది ఫస్ట్ టైం నేను చూస్తున్నది. మరి ప్రతి ఒక్కరు చేతిలో కొమ్మలు ఉన్నాయి, కొమ్మలు ఉన్నాయి. ప్రతి ఎక్కడ చూసినా పచ్చని చెట్లు ఉన్నాయి. ఇంత పైన కొండ మీద ఏ ఎండాకాలంలో కూడా పచ్చని చెట్లు ఉండడం కూడా ఖచ్చితంగా ఈ ప్రాంతంలో విశేషత ఉందనేది ఎవరికైనా అర్థమవుతుంది. గతంలో ఇక్కడ అనేక మంది రీసెర్చ్ కూడా చేసినారని సైంటిస్టులు రీసెర్చ్ చేసినారు ఈ మూలికల పైన. ఈ అనేక వనమూలికలు, ఈ మూలికల ద్వారా అనేక రోగాలకు మందులు కూడా దీని ద్వారా కనిపెడతా ఉందనని, ఇక్కడ ఉన్నటువంటి కోనేరు, రెండు కోనేరులు ఉన్నాయి. ఆ కోనేరు నీటి నీటితో కూడా అనేక మందికి ఇక్కడ రోగాలు బాగైననేటటువంటి విషయాన్ని వాళ్ళు చెప్పినారు. సో ఇదంతా చరిత్ర ఉన్నటువంటి టెంపుల్కి గతంలో పదమూడు కోట్లు ఇక్కడ శాంక్షన్ అయిందని, మరి ఆ తర్వాత ప్రభుత్వం మారడంతో అది నిలిచిపోయిందనేటటువంటి విషయాన్ని కూడా చెప్పినారు. ఏదున్నా ఏ ప్రభుత్వం ఉన్నా ఇటువంటి ప్రఖ్యాతి అంటే ప్రత్యేకమైనటువంటి ఇటువంటి గుళ్ళని, శ్రీరాముడు ఈ ఈ ప్రాంతంలో అడుగుపెట్టినటువంటి ఈ ప్రాంతం, ఈ గుట్ట మీద ఆ గుడిని ఖచ్చితంగా ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఈ జిల్లాకు చెందినవాడే. ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రత్యేకతను మొత్తం తెలంగాణకంతా కూడా చాటి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది.
ఉమ్, ఉమ్,
సో మన మహబూబ్నగర్ జిల్లాలో భద్రా అక్కడ ఖమ్మంలో భద్రాచలంని భద్ర ఎట్లయితే రా శ్రీరాముల వారిని అక్కడ మనం పూజించుకుంటామో భద్రాద్రిలో, అట్లే తెలంగాణలో కూడా మహబూబ్నగర్ జిల్లాలో రెండు స్థానాలు ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
ఇది రామకొండ, అదేవిధంగా సినసనగండ్ల, అక్కడ కూడా రామచంద్రుల వారి యొక్క గుడి ఉంది.
ఉమ్,
మనం వీటిని అభివృద్ధి చేసుకోవాలి. ప్రత్యేకత ఉన్నటువంటి గుళ్ళను పాలమూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి గుళ్ళు అనేకం ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
వీటన్నింటినీ కూడా పెద్ద ఎత్తున అభివృద్ధి చేయాల్సినటువంటి బాధ్యతను ముఖ్యమంత్రి గారు తీసుకోవాలి.
ఉమ్,
ఇది కూడా వాళ్ళ దృష్టికి నేను తీసుకెళ్తాను.
ఉమ్. ఓకే, ఇక ఉంటా మేడం, దండాలు. ఇక గిడ గీ అమ్మోళ్ళు యాడికెళ్ళి వచ్చిర్రు అడుగుదాము. యాడికెళ్ళి వచ్చిర్రమ్మా?
మేము మహబూబ్నగర్కి వెళ్ళి వచ్చినాం, పాలమూరుకి వెళ్ళి వచ్చినాం.
పాలమూరుకెళ్ళి వచ్చిర్రు అయితే. ఇప్పుడే వచ్చిర్రా, ఇంతకు ముందుకు వచ్చిర్రా?
ఇప్పుడే ఫస్ట్.
మీరే వచ్చిర్రా? ఇంకా మీ మీ దోస్తులతోటి కలిసి వచ్చిర్రా అయితే.
మేము మా ఫ్రెండ్స్ మా ఫ్రెండ్స్ అవును, బాగా అనిపిస్తుంది, చాలా మంచిగా ఉంది.
ఇక మరి ఎట్లా అనిపిస్తున్నది మీరు చూసినాక?
ఎండలు గినంగలో చాలా బాగుంది, మంచిగా ఉంది,
ఇక మరి బాగా అనిపిస్తుంది. మళ్ళా మళ్ళీ వస్తారా?
మంచిగా అనిపిస్తుంది.
మళ్ళీ సెప్టెంబర్లో ఉండదు ఇక.
వస్తాము వస్తాము వస్తాము. మధ్యలో మధ్యలో వాటర్ గినంగా మంచిగా పెట్టిండ్రు తాగడానికి, అన్ని బాగుంది, మంచిగా అనిపిస్తుంది మాకు.
నేను దర్శనం చేసుకొని కిందికి వచ్చిన, ఇక కిందికి వచ్చిన తర్వాత వీళ్ళు ఉన్నారు కదా, గా ట్రాన్స్జెండర్స్ అంటారుగా, అంటే అర్ధనారీశ్వరులు. ఇక వీళ్ళు కూడా చాలా మంచి వాళ్ళు. ఇక మనం వచ్చేటప్పుడు పోయేటప్పుడల్లా ఇక వీళ్ళ దీవెన ఉంటే కూడా మనకు మంచి జరుగుతుంది అంటారు. ఇక వీళ్ళ దీవెన కూడా తీసుకోవాలి. ఇక మనం వాళ్ళకు మర్యాద ఇస్తే వాళ్ళు కూడా మనకు మర్యాద ఇస్తారు. మనం ఏమన్నా చెడ్డగా మాట్లాడితే వాళ్ళు కూడా మన తను చెడ్డగా మాట్లాడతారు. కాబట్టి మనం కూడా ఇట్లాంటి వాళ్ళకు మర్యాద ఇవ్వాలి. ఇక దర్వాజల కాడ కడితే ఎట్లాంటి చెడు గాలి ఇంట్లోకి రాదని, ఇక చిన్నపిల్లల గుడ్ల ఏమన్నా అయితే ఇక గీ ఆకులు ఎండబెట్టి ఇక ఊదు పొగలాగా గట్ల వేస్తే ఇక ఎట్లాంటి చెడు ఉన్నా కూడా పోతుంది అంట అని చెప్పి ఇక్కడ భక్తులు నమ్ముతారు. ఇక గీ పెద్ద మనిషి కూడా గదే చెప్తున్నాడు. ఇక పోసి తాత గిట్ల ఉంటుంది గిడ, ఇక నువ్వు కూడా వచ్చినావు కదా పోయేటప్పుడు గీ ముక్క తీసుకొని పోయి అంటే ఇక నేను తీసుకొని పోతున్నా. ఇక ఉంటా నాయన, దండాలు. ఇక మీకు మొత్తం రామకొండ చూపించిన, ఇక నేను చూసిన మీకు కూడా చూపించిన. ఇక మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయర్రి, సబ్స్క్రైబ్ చేయర్రి. ఇక మరి ఉంటా, అందరికీ దండాలు. రే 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 గడ కనబడుతున్నాడు, గడ మా పోరని లేకనే ఉండడు. ఓరు పోరగా జర నిలవర్రా, వస్తున్నా.